హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు రుణమాఫీపై అప్డేట్ వచ్చిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకునే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా రైతులు ఉంటే వారికి కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. తెలంగాణలో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు రుణమాఫీ వర్తింపచేయొద్దని సర్కార్ నిర్ణయించింది. ప్రభుత్వ ఉద్యోగులకు మినహాయింపు ఇచ్చే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. రుణమాఫీ కోసం 31,000 కోట్లు అవసరమవుతాయని ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో 10,000 కోట్లను ఇప్పటికే సిద్ధం చేశామని, మరో 21 కోట్లను సిద్ధం చేయాల్సి ఉందని సర్కార్ తెలిపింది. అలాగే రైతులకు రుణమాఫీ వచ్చే వారం నుండి అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. దీనికోసం గైడ్ లైన్ ప్రతిపాదనలను అధికారులు సిద్ధం చేశారు. ఈ ఫైలుకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఆమోదం తెలపాల్సి ఉంది. 1-2 రోజుల్లో ఆమోద ముద్ర పడుతుందని సమాచారం. దాదాపు 31,000 కోట్లు పంట రుణాలు ఉన్నాయని ప్రభుత్వం తెలిపింది. ఆగస్టు 15లోగా ఒక్కొక్క రైతుకు 2 లక్షల వరకు పంట రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, 10,000 కోట్లు అయితే సిద్ధం చేశారు. మరో 21,000 కోట్లు అయితే సిద్ధం చేసిన అనంతరం ప్రతి రైతు ఖాతాలో ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ డబ్బుల్ని జమ చేస్తారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you.